వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లి గ్రామంలో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన గురు పూజ మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు వైశాఖ శుద్ధ దశమి స్వామివారు సజీవ సమాధి నిష్ఠ వహించిన సుదినం. ఈ రోజు తెల్లవారుజాము నుండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు లక్షల సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి తెల్లవారుజాము నుండి ప్రత్యేక అలంకరణలు, పూజలు నిర్వహించారు. స్వామివారు దీక్షా బంధన అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి మాడ వీధిలో ఊరేగారు. బ్రహ్మంగారి మఠం ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ, ఆలయ మేనేజర్ ఈశ్వరయ్య ఆచార్య ఆధ్వర్యంలో స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చలువ పందిర్లు, తాగునీటి వసతి ఏర్పాటు చేశారు. భక్తుల రవాణా కోసం ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా Mydukur rural circle inspector Shivashankar ఆధ్వర్యంలో దువ్వూరు మఠం ఎస్ఐలు వినోద్ కుమార్, శివప్రసాద్ మరియు సిబ్బంది బందోబస్తు నిర్వహించారు.
హలో. అనంతపురం జిల్లా వాస్తవ్యులు గౌరమ్మ గారు ఎక్కడున్నా ఇక్కడ స్టేజ్ వద్ద.
గోవింద నాయక్, గోవింద నాయక్ ఎక్కడున్నా కూడా వేదిక దగ్గరికి రావాలి. పన్నెండు సంవత్సరాలు కూడా త్వరగా రావాలి. అరవై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి.
హలో.
ఇంకా మీ వాళ్ళు రాలేదా?
మా దర్శనం చేసుకున్న వాళ్ళు కూర్చోవద్దు, వెళ్ళాలి. మా మీరు వెళ్ళాలమ్మా, దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ముందుకు వెళ్ళాలి, కూర్చోవద్దు. స్టేజ్ దగ్గర ఎవరు కూర్చోవద్దు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే.
ప్రపంచ మానవాళికి తన బోధనల ద్వారా ఆధ్యాత్మికతను తెలియజేసి సమతావాదాన్ని పెంచిన జ్ఞాని యోగి జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానం ద్వారా భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరిగే వింతలు, విశేషాలు, సమాజంలో మార్పులు ముందుగానే తెలియజేశారు.
అనంతపురం వాస్తవ్యులు సింగపూర్లో ఉన్నారు. అందరూ కూడా సజావుగా స్టేజ్ దగ్గరికి రావాలి. మీ కన్నులు పెట్టుకొని స్టేజ్ వద్దకు రావాలి. బంగారు గౌడ్ గారు శ్రీలంక వాస్తవ్యులు స్వామివారి పరిసరాల వద్ద
కుల వివక్షకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల మతాలకు అతీతంగా పల్లె పల్లెకు తిరిగి ప్రజలను చైతన్యపరిచిన గొప్ప తత్వవేత్త.
వీరనేని కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కోరుకుంటున్నాను. కొండా వెంకటరామరెడ్డి గారు స్వామివారి అలంకరణ సమర్పిస్తున్నారు.
కడప జిల్లాలోని కందిమల్లాయపల్లెలో రాజయోగిగా స్థిరపడి లోకోద్ధరణ దీక్షతో తత్వ ప్రబోధం చేసి కాలజ్ఞాన ప్రవక్తగా ప్రసిద్ధుడై తుదకు పదహారు వందల తొంభై మూడున శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమినందు జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించారు.
వీరనేని కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. శ్రీనివాసరావు గారు స్వామివారిని అలంకరణ అమృతపాలు సమర్పిస్తున్నారు. వీరనేని కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను.
నాటి నుంచి నేటి వరకు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఆరాధన గురుపూజ మహోత్సవాలు, నిరంతర అన్నదాన నిత్య నైవేద్యాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. యథావిధిగా ఈ సంవత్సరం కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురుపూజ మహోత్సవాలు మే నెల నాలుగవ తేదీ నుండి మొదలై తొమ్మిదవ తేదీ వరకు వైభవోపేతంగా బ్రహ్మంగారి మఠమునందు జరుగును. అత్యంత ముఖ్యమైన రోజు మే నెల ఏడవ తేదీ అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమినందు జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించిన పవిత్ర సుదినం. పిదప మరుసటి రోజు ఎనిమిదవ తేదీ బ్రహ్మరథోత్సవము అత్యంత వైభవంగా జరుగును. తదుపరి తొమ్మిదవ తేదీ శ్రీ స్వామివారికి మహాప్రసాద నివేదన జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.
ఐదు నిమిషాలు ఉన్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసాః దేవబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.